తలపిస్తోంది. ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కో డైమండ్ అని చెప్పుకోవచ్చు. సో ఆమె ఎప్పుడైతే రజతోత్సవ సభ అయిపోయినప్పటి నుంచి మొదలుపెట్టింది బాంబులు పేల్చడం. సో ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేలుస్తా అన్నాడు బాంబులు, కానీ దానికంటే ఎక్కువ బాంబులు అయితే కవితనైతే పేలుస్తూ వచ్చింది. ఆ లేఖ విడుదల చేయడం అయితేనేమి, జగదీష్ రెడ్డి మీద వ్యాఖ్యలు అయితేనేమి, ఇట్లా రకరకాలుగా ప్రతి ఎపిసోడ్లో కూడా ఆమె సంచలన వ్యాఖ్యలు చేస్తూ వచ్చింది. చివరికి హరీష్ రావు మీద కాళేశ్వరం ఎపిసోడ్ సంబంధించి హరీష్ రావే ప్రధాన నిందితుడని పెద్ద బాంబు పేల్చి చర్చనీయాంశంగా మారింది. మరికొద్ది గంటలలో రేపు మళ్ళీ 12 గంటలకు కవిత గారి ప్రెస్ మీట్ కూడా ఉంది. దాంట్లో ఇంకెన్ని బాంబులు పేలుస్తావు, ఇక పెద్ద ఇదేమంటారు చూడు, AK-47 లాంటి ఆ గన్ను పట్టుకొని పేల్చేసినట్టుంది. రేపు ఇంకా మరిన్ని సంచలనమైన నిజాలు బయటకు రాబోతున్నాయా? అసలు కవిత ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? అసలు దీని వెనకాల ఏం డ్రామా నడుస్తుంది? నిజంగా కవిత నిజంగా మాట్లాడే మాటలో నిజాయితీ ఉందా? నిజంగానే కేసీఆర్ మీద ప్రేమతోటే ఇవన్నీ చేస్తోందా? లేకపోతే పార్టీ కల్వకుంట్ల కుటుంబం అంతా కలిసి ఆడుతున్నటువంటి డ్రామానా? ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి అంశాలు చాలా వరకు అయితే మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కవిత ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకురాలు అనే పరిస్థితికి ఎందుకు వచ్చింది? ఇంటి పేరు కూడా మార్చుకోవాలనే పరిస్థితి ఎందుకు వచ్చింది? కాసేపు రాజకీయాలను పక్కన పెడితే ఆ పార్టీకి వారసురాలు కానీ, ఆ పార్టీకి సంబంధించిన అధినేత కేసీఆర్ ఆస్తికి వారసురాలు కానీ కవిత. మరి అట్లాంటి కవితనే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలంతా తీసేయాలి, ఆమెను సస్పెండ్ చేయాలనే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీని వెనకాల ఏం నడుస్తుందో కూడా మనం తెలుసు.